ఆవు బాగుంటే రైతు బాగుంటాడని, రైతు బాగుంటే దేశం బాగుంటుందని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అన్నారు. గత ఐదేళ్ల వైకాపా పాలనలో రెండు వందల అరవై ఎనిమిది గోకులం షెడ్లు నిర్మిస్తే ఆరు నెలల్లో తాము పన్నెండు వేల ఐదు వందలు నిర్మించామని చెప్పారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కుమరపురంలో గోకులం షెడ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పవన్ మాట్లాడారు. గోకుల ద్వారా చిన్న కౌలు రైతులు, ఇతర వర్గాలు బాగుపడతాయి. భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తాం. గత ప్రభుత్వం పాడి పరిశ్రమను నిర్వీర్యం చేసింది, స్కామ్లో రికార్డు సృష్టించింది. మా ప్రభుత్వం పల్లె పండుగ, గోకులాలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. సకాలంలో జీతాలు, పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. శ్రమ ఉన్న చోటే పెట్టుబడులు వస్తాయి. రైతులు ఆదాయం రెట్టింపయ్యేలా ఆలోచనలు చేస్తున్నాం. ఎన్డీఏ చంద్రబాబు నాయకత్వాన్ని నమ్మి వీరంతా ఓట్లు వేశారు. ఎక్కడ తప్పు జరిగినా స్పందించే గుణం ఉండాలి. తప్పు జరిగితే అది మా అందరికీ సమిష్టి బాధ్యత. అందుకే తిరుపతి తొక్కిసలాట ఘటనపై స్పందించాను. మనస్ఫూర్తిగా క్షమాపణ కోరా.
దాంట్లో భవిష్యత్తు ఎలా ఉంటుందని ఏ నేను ఎప్పుడు పెట్టుకోలే, లెక్కలు లేవు నాకు, లెక్కలు పెట్టుకొని ఏమి చేయను. ఈరోజు మీరు చూశారు, డెబ్బై సంవత్సరాల పైచిలుకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డోలీలతోటి కొండ ప్రాంతాల నుంచి ఇంకా గిరిజన ప్రజలు కొంతమంది, కొన్ని గ్రామాలు, ప్రత్యేకించి చెప్పాలంటే నాలుగు వందల కుగ్రామాలు, నాలుగు వందల పంతొమ్మిది కుగ్రామాలు డోలీలు కట్టుకొని ఇంకా ప్రజలు అవస్థ పడుతున్న పరిస్థితుల్లో నిధులు లేవు. గత ప్రభుత్వం ఇష్టానుసారంగా టాయిలెట్లకి రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు, బాత్రూమ్స్కి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకున్నారు, ఇష్టారాజ్యంగా చేశారు. రంగులు వేయడానికి కొన్ని వందల కోట్లు, రంగులు తీయడానికి వందల కోట్లు, వేల కోట్లు దుర్వినియోగం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో, డబ్బు రాని పరిస్థితుల్లో కూడా, డబ్బు లేని కటకట అంటున్న పరిస్థితుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్తే, నేను చెప్పాను ఇట్లా ఇబ్బందిగా ఉన్నాయి సార్, అక్కడ పాపం చాలా కష్టంగా ఉందంటే ఆయన పెద్ద మనసుతోటి ఒక ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు. అలాగే మనందరం గర్వించే మన ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటి కలిపి డెబ్బై సంవత్సరాల ఈ పాలనలో, ఐదు సంవత్సరాల దుష్ట పాలనలో వాళ్ళు మర్చిపోయారు.
అంటే ఓట్ల కోసం బుగ్గలు నిమరటం, తలకాయలు నిమరటం ఇవి కాదు. కష్టం ఉన్నప్పుడు పక్కన ఉండాలి. అధికారుల మీద దాడి చేయకపోవటం, వ్యవస్థల్ని బలోపేతం చేయటం. అందుకని ఈ రోజున రోడ్డు పడింది అంటే మీరు పిఠాపురంలో గెలిపిస్తే ఆ గెలిచిన వ్యక్తి రోడ్లు లేని వాళ్ళకి రోడ్లు చేయడానికి ఎంతమంది సహకారంతో, ఇది నా ఒక్కడిది అని చెప్పట్లా, అంటే ఒకటి పూనుకోవాలి. Politics is a thankless job, ఎవరు గుర్తుపెట్టుకోరు. అంటే మరుపు మానవ సహజం. ఇన్ని కోట్ల